నంద్యాల సార్వత్రిక ఎన్నికల పోలింగ్ ముగియడంతో టీడీపీ, వైసీపీ గ్రామ మండల స్థాయి నాయకులు ఓట్ల లెక్కల్లో నిమగ్నమయ్యారు. నిన్నటి వరకు కార్యకర్తలు, అభిమానులతో సందడిగా కనిపించిన నాయకులు ఇల్లు, పార్టీల కార్యాలయాలు జనం లేక బోసిపోయాయి. నెల రోజులుగా అభ్యర్థుల పర్యటనలు, నాయకులు ఇంటింట ప్రచారాలు, మైక్ అనౌన్స్మెంట్లతో హోరెత్తించగా ఇప్పుడు పట్టణం, గ్రామాల్లో అంతటా నిశ్శబ్దం నెలకొంది. టీడీపీ, వైసీపీ గ్రామ మండల స్థాయి నాయకులు పోల్ మేనేజ్మెంట్లో పాల్గొన్న ముఖ్య కార్యకర్తలతో సమావేశాలు జరిపి వార్డుల సామాజిక వర్గాల వారీగా వచ్చే మెజార్టీ, మైనస్ గురించి సుదీర్ఘంగా చర్చించి ఒక అంచనాకు వస్తున్నారు. తమ గ్రామంలో, మండలంలో వచ్చే ఓట్ల వివరాలు, అంచనాలను అభ్యర్థులకు నాయకులు అందజేస్తున్నారు. ఈ ఎన్నికల ఓటర్లు సైలెంట్ గా ఓట్లు వేయటం వల్ల జనం నాడి నాయకులకు అందటం లేదు. అయినా గెలుపు తమదేనని ఇరు పార్టీల ధీమా వ్యక్తం చేయడం శోచనీయం.
ఉండండి, ఇంకా ప్రజల పోదులేండి.